నమస్తే, welcome to Rakee News. నేను కళ్యాణి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. నూతన సంవత్సరానికి ఘన స్వాగతం పలికిన పల్నాడు ప్రజలు. పల్నాడు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు narasaraopeta ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. narasaraopeta ఎమ్మెల్యే అరవిందబాబు కార్యాలయంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్కు శుభాకాంక్షల వెల్లువ. నవ భవిష్యత్తుకు నాంది పలుకుతూ నూతన సంవత్సరపు తొలి క్షణానికి స్వాగతం పలికారు పల్నాడు ప్రజలు. narasaraopetaలో కొత్త ఏడాది ఆరంభం యువతలో నూతనోత్సాహాన్ని నింపింది. రాష్ట్ర ప్రజలందరికీ టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త ఏడాదిలో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెట్టాలని, సంక్షేమంతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. రైతన్నలకు అధిక దిగుబడులు, వ్యాపారస్తులు, విద్యార్థులకు, యువతతో పాటు అన్ని వర్గాల ప్రజలకి శుభాలు కలగాలని ఎంపీ లావు ఆకాంక్షించారు. విద్యార్థులు, యువత కొత్త లక్ష్యాలు నిర్దేశించుకుని రాణించాలన్నారు. పల్నాడులో రహదారులు, నీటి వనరులు, కళాశాలలు, స్కూల్స్, ప్రాజెక్టులు ఈ కొత్త ఏడాదిలో పూర్తయి అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తామని, ప్రజలకు తోడుగా నిలుస్తామని ఎంపీ లావు అన్నారు. narasaraopeta ఎంపీ కార్యాలయం గుంటూరులోని ఆయన నివాసం వద్ద ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు, పలువురు రాజకీయ నేతలు, కార్యకర్తలు, వ్యాపార ప్రముఖులు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
పోండి. Okay. Cake cut, cake cut. పద్దెనిమిది వంద. తమ్ముడు, అబ్బాయి అబ్బాయి ఒక్క నిమిషం అటు.
బ్రాహ్మణే సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే పడంతి తస్మాత్.
ఇక్కడే ఇచ్చేయండి, కిందకు వచ్చేసారు ఆల్రెడీ.
రాముడు తీసుకో, ప్లేట్ తీసుకో. ఏ రాముడు, రాముడు, ఏయ్ రాముడు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish happy new year. ఈ సంవత్సరం పల్నాడు జిల్లానే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, రైతులందరూ కూడా ఆనందంగా ఉండాలని, ప్రతి వర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Wish you happy new year.
Narasaraopeta పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ను ఎమ్మెల్యే అరవిందబాబు కోసి కార్యకర్తలకు పంచిపెట్టారు. narasaraopeta పట్టణం, రొంపిచెర్ల మండలం, narasaraopeta మండలం నుంచి అధికారులు, ప్రభుత్వ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వ్యాపార వర్తక సంఘాలు, కుల సంఘాల నాయకులు, ప్రజలు తరలిరావడంతో పార్టీ కార్యాలయం కిక్కిరిసింది. ఎమ్మెల్యేను సన్మానించి పుష్పగుచ్చాలు, పండ్లు, పుస్తకాలు, పెన్నులు అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు narasaraopeta జనసేన పార్టీ తరపున మరి ప్రజలందరికీ, ముఖ్యంగా రాఖీ మీడియా వీక్షకులందరికీ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయటం అయింది. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మరి మొట్టమొదటిసారిగా మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఎంతో ఘనంగా ఈరోజు కొత్త సంవత్సర వేడుకల్ని narasaraopeta పట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా సూర్యచంద్రుల్లాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక్కసారి అంధకారం అనేది తొంగి చూడకుండా వారు రేయింబవళ్ళు ఒక సైనికుల్లాగా రాష్ట్రాన్ని ముందుండి నడిపిస్తారనేది మరి వాస్తవము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పోలవరాన్ని, ఒక అమరావతిని, అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ ని, స్వర్ణాంధ్రప్రదేశ్ ని మరి అందరం సమిష్టిగా కలిసికట్టుగా నిర్మించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ జనసేన పార్టీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రాఖీ మీడియా వారికి మరి మరింతగా వారి ఛానల్ వృద్ధిలోకి రావాలని, ప్రజా సమస్యల్ని మరి వాళ్ళు మా ప్రజల్లోకి తీసుకెళ్లి చూపించాలని సందర్భంగా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్.
పల్నాడు జిల్లా narasaraopeta పట్టణంలోని రాఖీ మీడియా కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ను పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వ్యాపార ప్రముఖులు, అధికారులు, అనధికారులు, Rakee media, Rakee cable network సిబ్బంది కలిసి శుభాకాంక్షలు తెలిపారు. రామచంద్ర ప్రసాద్ను సత్కరించి ఆయనకి పూల బొకేలు, పండ్లు, పుస్తకాలు అందజేసి అభిమానం చాటుకున్నారు.
అందరికీ నమస్కారం. రాఖీ కమ్యూనికేషన్స్ ప్రేక్షకులకి, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్లా పాపలతో అందరూ కూడా సుఖంగా ఉండాలి అని కోరుకుంటా ఉన్నా. విద్యార్థులందరూ కూడా రాబోయేటటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వాలని, మంచి ర్యాంకులు సాధించి మంచి యూనివర్సిటీల్లో అలాగనే మెడికల్ ఐఐటీల్లో సీట్లు సాధించాలని, వ్యవసాయదారులు అలాగనే వ్యవసాయ కూలీలందరూ కూడా ఈ సంవత్సరం పంటలన్నీ బాగా పండి వ్యవసాయ కూలీలు కూడా వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండాలి. రైతులందరూ కూడా సంతోషంగా ముందుకు నడుస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
పల్నాడు జిల్లాలో గతంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల యాభై ఆరు కేసులు తగ్గాయని ఎస్పీ కంచి శ్రీనివాసరావు అన్నారు. narasaraopeta లోని జిల్లా పోలీస్ కార్యాలయంలో వార్షిక నేర సమీక్ష రెండు వేల ఇరవై నాలుగు వివరాలను మీడియాకు ఎస్పీ వెల్లడించారు. పోలీసులు సమర్థవంతంగా పనిచేయడంతో నేరాలు తగ్గాయన్నారు. ప్రభుత్వం పూర్తిగా సహకరించడంతో పాటు పోలీసింగ్లో వినూత్న ఒరవడి సృష్టించడం వలన ఇది సాధ్యమైందన్నారు. పల్నాడు జిల్లాలో నేరస్తులను నియంత్రించడంతో క్రైమ్ కంట్రోల్లో ఉందన్నారు. వినూత్న ప్రయోగాలతో రాష్ట్ర వ్యాప్తంగా తరచుగా జరిగే బ్లాక్ స్పాట్ ప్రమాదాలు జరిగే సమయాన్ని గుర్తించి చర్యలు తీసుకోవడంతో పాటు ప్రతి నెలా ప్రమాదాలు జరిగే ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టి స్టాప్ బోర్డులు ఏర్పాటు చేయటం, నిరంతరం వాహనాల తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్, ప్రత్యేక అవగాహన సదస్సులు, ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ను పెద్ద ఎత్తున పెంచి ప్రమాదాలను నియంత్రించామని ఎస్పీ అన్నారు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సాంవత్సరిక నేర సమీక్షలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఓవరాల్గా in all heads four thousand five hundred and seventy eight cases report అయితే ట్వంటీ ఫోర్లో four thousand two hundred and twenty two cases report అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూస్తే seven point seven percentage of crime reduction ఈ సంవత్సరం కనబడుతుంది. ముఖ్యంగా ఈ ఇయర్లో murder for gain, attempt to మర్డర్స్లో ఈ పర్సంటేజ్ గ్రీవస్ హర్ట్స్లో క్రైమ్ రేట్ తగ్గడం జరిగింది. సింపుల్ హర్ట్స్లో కొంత క్రైమ్ రేట్ పెరిగిన మాట వాస్తవం. ఎలక్షన్ పీరియడ్లో మీరందరూ గమనించున్నారు, పల్నాడు జిల్లాలో జరిగిన సంఘటనలో ఈ హర్ట్ కేసెస్ అనేటువంటివి బాగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. అలాగే రైటింగ్ కేసెస్ కూడా నెంబర్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. యాజ్ ఆఫ్ now పల్నాడులో ఈ ఫ్యాక్షన్ రిలేటెడ్ కానీ ఈ బాడీలీ అఫెన్సెస్ విషయంలో కానీ ఎటువంటి అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే లేదు. అలాగే క్రైమ్ అగెనెస్ట్ విమెన్లో మనం చూసుకుంటే విమెన్ మర్డర్స్ అనేటువంటివి వైఫ్ అండ్ హస్బెండ్ మర్డర్స్ జరగడం జరిగింది, అవి కొంత పెరగడం జరిగింది. డౌరీ డెత్స్ అనేటువంటి తగ్గడం జరిగింది. ఈ ఏవైతే రేప్ కేసెస్ ఉన్నాయో అందులో టెక్నికల్ నేచర్ ఉన్నటువంటివి ఎక్కువగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. వాటన్నిటినీ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. వాటిని కన్విక్షన్ తీసుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. Dowry harassment cases and outraging the modesty of విమెన్లో కూడా కొంత హైక్ అయితే ఉంది. వాటి విషయంలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని చాలా ఇంటెన్సిఫై చేయాలని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాం. రోడ్ యాక్సిడెంట్స్లో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గడం జరిగింది. Non fatal road accidents increase అవ్వడం జరిగింది.
ప్రాపర్టీ అఫెన్సెస్లో ఈ డెకాయిటీ అండ్ రాబరీస్ రిపోర్ట్ అవ్వడం జరిగింది, కానీ వాటిని ఇమీడియట్గా డిటెక్ట్ చేయడం కూడా జరిగింది.
ధనుర్మాసాన్ని పురస్కరించుకుని వేసిన రంగవల్లి ఆకట్టుకుంది. narasaraopeta కోటబజార్లోని హిందూ అపార్ట్మెంట్లో నాగలక్ష్మి తమ ఇంట్లో రాధాకృష్ణ దేవతామూర్తుల రూపంలో తీర్చిదిద్దిన రంగవల్లి ఆకట్టుకుంది. ఆ ముగ్గు వెనుక ఉన్న ప్రాధాన్యత ఇది. భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది ధనుర్మాసం. ఈ మాసంలో స్వామి కోసం నిర్వహించే పూజాది క్రతువైన అక్షయ అమోఘ సత్ఫలితాలను ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ మాస దివ్య ప్రభావంతో గోదాదేవి సాక్షాత్ శ్రీరంగనాయకుణ్ణి పరిణయమాడిందనే విషయం పురాణాల వృత్తాంతం. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి తొలిపక్షం రోజులు చక్కెర పొంగలి, పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పెళ్లిడు యువతులు తమ ఇళ్ల ముందు ముగ్గులు, గొబ్బిళ్లతో పూజలు చేయటం ఆనవాయితీ.
అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసం అంటేనే కృష్ణుడికి ఇష్టమైన మాసం. మాసాల్లోకెల్లా మార్గశిర మాసం కృష్ణుడికి ఎంతో ఇష్టమైన మాసం. అందరూ ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటారు. గోదాదేవి తన తండ్రి పూలు అమ్ముకు తినే అతను, ఆయన రోజు గుడికి వెళ్ళేటప్పుడు పూలమాల తీసుకొని కృష్ణుడికే వేస్తాడు రోజు. ఈ గోదాదేవి అమ్మవారు రోజు ఆ మాలని తన మెడలో వేసుకొని చూసి తర్వాత కృష్ణుడికి పంపిస్తుంది తన తండ్రితోటి. అలా నెల రోజులు పంపించాలని అనుకుంటుంది. రోజు పంపిస్తూ ఉంటుంది. ఒకరోజు తన పూలమాలకి ఎంట్రుకలు ఉంటాయి. ఎంట్రుకలు ఉంటే తండ్రి ఇదేంటి ఎంట్రుకలు ఉన్నాయని చెప్పి ఆ దండ తీసి పక్కనే వేస్తాడు, తీసుకెళ్ళడు ఆ రోజు. ఆ రోజు రాత్రి పూజారికి కలలో కనిపించి కృష్ణుడు, ఆ అమ్మవారు తీసేసిన దండ నాకు కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఆ దండ మళ్ళీ తీసుకెళ్ళి కృష్ణుడికి వేస్తాడు. అట్లా నెల రోజులు వేసుకున్నాక అద్దంలో చూసుకొని కృష్ణుడికి పంపిస్తుంది పూలమాల తన తండ్రితోటి. అలా నెల రోజులు వేసుకున్నాక ముప్పై రోజులు అయిపోయాక కనుమ రోజు గోదాదేవి అమ్మవారిని ఇష్టపడి వివాహం చేసుకుంటాడు.
narasaraopeta లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద భీమా కోరేగావ్ మృతవీరులకు కుల నిర్మూలన పోరాట సమితి నాయకులు నివాళులర్పించారు. కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కృష్ణ మాట్లాడుతూ మహారాష్ట్ర పూణే జిల్లాలోని కోరేగావ్ గ్రామంలో పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన బ్రిటిష్ ఇండియా కంపెనీ సైన్యానికి మరాఠా సమాఖ్యకు చెందిన బాజీరావు పీష్వా సైన్యానికి భీకర యుద్ధం జరిగిందన్నారు. ఆ యుద్ధంలో ఇరవై రెండు మంది దళితులు మరణించారన్నారు. బ్రిటిష్ ప్రభుత్వము కోరేగావ్లో మృతవీరుల పేర్లతో విజయ స్తూపాన్ని నిర్మించిందన్నారు. పీష్వా సైన్యంపై మహర్లు విజయంగా కీర్తిస్తూ నాయకులు నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో కుల నిర్మూలన పోరాట సమితి ఉమ్మడి గుంటూరు జిల్లా కమిటీ ఉపాధ్యక్షులు గొల్లపూడి చిన్నప్రసాద్, సహాయ కార్యదర్శి జక్కా బ్రహ్మయ్య, కొయ్యలమూడి జయమ్మ, చలంచర్ల అంజీ, నాగిపోగు శ్రీను, బయ్యవరపు రామయ్య, సతీష్, కాశీం, ప్రగతిశీల కార్మిక సమాఖ్య జిల్లా కమిటీ సభ్యులు కంబాల ఏడుకొండలు, సికినం సాంబయ్య, దేపంగి చిన్న, వజ్రమ్మ పాల్గొన్నారు.
మహారాష్ట్ర పూణే జిల్లాలోని భీమా సిరార్ తాలూకా భీమా నది ఒడ్డున గల కోరేగాం అనే గ్రామంలో రెండు వందల ఏడు సంవత్సరాల క్రితం బ్రిటిష్ సైన్యానికి, రెండవ బాజీరావు పీష్వా సైన్యానికి ఒక భీకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బ్రిటిష్ సైన్యాన్ని పక్కన మహర్లు పాల్గొన్నారు. ఆ మహర్లు పాల్గొనడానికి ప్రధాన కారణం ఈ దేశంలో వేలాది సంవత్సరాలుగా కుల వివక్షకి, అంటరానితనానికి, అవమానాలకు గురవటం. దానిలో భాగంగా మహర్ రెజిమెంట్లో ఉన్నటువంటి మహర్లు బాజీరావు పీష్వా సైన్యానికి వ్యతిరేకంగా బ్రిటిష్ సైన్యంతో కలిసి ఇరవై ఎనిమిది వేల పీష్వా సైన్యాన్ని కేవలం ఐదు వందల మంది ఉన్నటువంటి మహర్ సైన్యం బ్రిటిష్ సైన్యంతో కలిపి వాళ్ళ మీద ఒక పెద్ద పోరాటం చేసింది. ఇరవై ఎనిమిది వేల పీష్వా సైన్యాన్ని మట్టి కరిపించిన తర్వాత అక్కడ మహర్లు మొత్తంగా ఆ నేపథ్యంలో ఇరవై రెండు మంది అమరులయ్యారు. మొత్తంగా నలభై తొమ్మిది మంది అమరత్వం చెందితే దానికి విజయ విజయానికి స్ఫూర్తిగా మొత్తం బ్రిటిష్ ప్రభుత్వం ఆ రోజు గోరేగావ్ నది ఒడ్డున ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసింది. ఆ స్తూపాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జనవరి ఫస్ట్న రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై ఏడు జనవరి ఫస్ట్ తారీఖున అంబేద్కర్ ఆ స్తూపం దగ్గరికి వెళ్ళి నివాళులర్పించి ఇది మహర్ల విజయం, ఎందుకంటే వేలాది సంవత్సరాలుగా మనుషులను మనుషులుగా చూడకుండా పశువుల కన్నా చూసినటువంటి, హీనంగా చూసినటువంటి ఈ హిందూ మనుధర్మం మీద, ఈ బ్రాహ్మణీయ భావజాలం మీద, బ్రాహ్మణ ఆధిపత్య రాజ్యం మీద మహర్లు చేసినటువంటి ఒక గొప్ప వీరోచితమైన పోరాటం అని చెప్పేసి ఆయన కొనియాడాడు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నూతన సంవత్సరానికి ఘన స్వాగతం పలికిన పల్నాడు ప్రజలు. పల్నాడు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షుడు narasaraopeta ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. narasaraopeta ఎమ్మెల్యే అరవిందబాబు కార్యాలయంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్కు శుభాకాంక్షల వెల్లువ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే రాఖీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.